DTV NEWS కి స్వాగతం. ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ అఫ్ ఇండియా జాతీయ సెమినార్లో ప్రసంగించారు పలువురు మేధావులు. టెక్నాలజీ అనేది నిత్య నూతనమైందని, ప్రాచీన కాలంలోనే మనిషి రవాణా సాధన కోసమే తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కనిపెట్టడం 5 రోజుల్లో జరిగిందని తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి అన్నారు. కాలేజీ డైరెక్టర్ డిఆర్జీ రామేశ్వరరావు ప్రపంచానికి చాటి చెప్పే విధంగా యువత టెక్నాలజీని అందిపుచ్చుకోవాలన్నారు. జయప్రకాష్ రెడ్డి, కెఎస్ రవికుమార్ వివరంగా మాట్లాడారు.
And ISCII plays an active role, especially whatever the national initiatives such as Swachh Bharat, rural water supply, renewable energy, and also skill development program. So every year we will conduct, sir, 300 to 350 programs in our college, and also we are training the 7,000 managers, engineers from government and R&D, public sector, private sector, and also all education institutions. We are also conducting all is venturing into new emerging subject technologies like now artificial intelligence, machine learning, and climate change, like intelligent building, like that all emerging topics we are conducting, sir. And also our faculty development programs also focusing accreditation for proficiency development, TQ earlier we conducted many programs, sir. We align with the that is initiatives like Atmanirbhar Bharat and also contemporary schemes of Government of India. So especially we are also having the PGDM infrastructure management courses, sir. It is a PGDM all 2 years courses we are running. All the courses are approved by AICTE. We are having the PGDM general management, PGDM infrastructure.
Telugu, English?
Telugu. ప్రస్తుతం మనం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ అఫ్ ఇండియా ఖాజాగూడలో ఉంది. ఈరోజు ఒక పిల్లలతో అనుకోకుండా ఒక 4 ఇంజనీరింగ్ కాలేజీలతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఒక పెద్దవారితో మాట్లాడిద్దాం మనం. ఒకసారి వారి పేరు, వారి డిజిగ్నేషన్ చెప్తూ ఈ సమావేశం పెట్టినందుకు జరిగే లాభం గురించి వారు చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు KS Ravikumar, chairman, Jayaprakash Narayan college of engineering, Mahabub Nagar. Autonomous engineering college గత 28 సంవత్సరాలుగా మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నతమైన, నాణ్యమైన సాంకేతిక విద్యను అందిస్తున్న విద్యా సంస్థ మన జయప్రకాష్ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజ్. అయితే ఈరోజు ASCI, engineering staff college of India వారు మాతో గత 6 నెలల క్రితం ఎంఓయు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ అఫ్ ఇండియా ఖాజాగూడ హైదరాబాదులో మహబూబ్ నగర్ విద్యార్థులతో పాటు అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ విద్యార్థులు, హైదరాబాద్లోని క్రిమ్సన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అందరూ విద్యార్థులు కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు నేషనల్ లెవెల్ సెమినార్ Artificial intelligence, machine learning and technologies మీద, డిజిటల్ టెక్నాలజీస్ మీద ఈరోజు పెద్ద నేషనల్ లెవెల్ సెమినార్ కావడం జరిగింది. అక్కడ స్టూడెంట్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన చేసినటువంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ను, న్యూ ఇన్నోవేటివ్ థింగ్స్ను ప్రదర్శించడం జరిగింది. దాంట్లో మన జయప్రకాష్ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు 7 మందికి ఎగ్జిబిట్స్ ఇచ్చినందుకు ప్రైజెస్ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మార్నింగ్ సెషన్కు Telangana State Council of Higher Education chairman doctor V Balakrishna Reddy గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ముగింపు కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులైన డాక్టర్ జి చిన్నారెడ్డి గారు రావడం జరిగింది. మాకు ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాతో పాటు ఎంఓయు చేసుకొని ఇక్కడ జరిగే ప్రతి ఈవెంట్లో పాల్గొనే అవకాశాన్ని, అదృష్టాన్ని మాకు కల్పించిన డాక్టర్ రామేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న అందరి స్టాఫ్ మెంబర్స్కి జేపీఎన్సీ తరఫున కృతజ్ఞతలు. ఈ artificial intelligence and machine learning అనేది రాబోయే రోజుల్లో ఏఐ ఎవ్రీథింగ్, అంటే ప్రపంచమంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు అడాప్ట్ కావాల్సిందే. న్యూ టెక్నాలజీస్ నేర్చుకోవాలి. ముఖ్యంగా ఈరోజు నాస్కామ్ నుంచి వచ్చినటువంటి సంధ్య గారు చాలా బ్రహ్మాండంగా విద్యార్థులకు ఈ న్యూ టెక్నాలజీస్ గురించి చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది బ్రహ్మాండమైన ఫలాలను మా విద్యార్థులకు అందుతాయని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని బాగుపడటానికి చేసినటువంటి పిల్లల కోసం చేసిన దానికి ఒక రిపోర్టర్గా మీకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. రిపోర్టర్ భద్రయాచారి.
Thank you.